మనము ఫ్యామిలీ వాల్యూస్ గురించి భార్యాభర్తల మధ్య ఉండే అనుబంధాన్ని గురించి మనము తెలుసుకుంటూ ఉన్నాము మరికొన్ని విషయాలు తెలుసుకుందాము దైవం పెట్టినటువంటి అనుబంధము మ్యాజిక్ నిన్న ఒక విషయం చెప్పాను ఇంకా చెప్తాడు దైవము ముప్పైవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యంలో లితస్కును ఇలైహా మీరు ఆమె వద్ద సుకూన్ సుకూన్ అంటే శాంతి ప్రశాంతత ఒక రకమైనటువంటి ట్రాంక్విలిటీ ఒక ప్రశాంతమైనటువంటి పరిస్థితి అనమాట అంటే టెన్షన్ ఫ్రీ స్టేటస్ అనమాట టెన్షన్ ఫ్రీ స్టేజ్ అది మీరు పొందడం కోసం నేను ఏం చేశాను అంటే వజల బైనకు మా వద్దతం రెహమా అంటాడు మీరు ఇరుగురి మధ్య నేను ఒక మ్యాజిక్ని ఒక ప్రేమను ఒక ఆప్యాయతను పెట్టాను అంటాడు చూడండి ఒక ప్రేమ ఒక ఆప్యాయత దైవం ఇరువురి మధ్య పెట్టాడు ఈ ప్రేమ ఈ ఆప్యాయత ఈ అనుబంధం ఈ అనురాగం కారణంగానే అప్పటి వరకు తల్లిదండ్రుల వద్ద గడిపినటువంటి ఆమె తన స్నేహితులను తన తల్లిదండ్రులను తన తోబుట్టులను పుట్టినటువంటి ఊరిని చదువుకున్నటువంటి స్నేహితులు అందరినీ విడిచిపెట్టేసి ముక్కు మొహం తిరిగినటువంటి ఒక వ్యక్తి వెంట అది ఒకరోజు తంతు ఏమంటే పెళ్ళి ఈ రోజున ఏం జరుగుతుంది ఒకరోజు గతంలో ఐదు రోజుల పెళ్ళిళ్ళు ఏడు రోజుల పెళ్ళిళ్ళు జరిగాయి ఎప్పుడో చిన్నప్పుడు నేను కూడా చూశాను నా చిన్నప్పుడు నా చిన్నప్పుడు కానీ ఇప్పుడు అలా కాదు పెండు కుమార్లు డైరెక్ట్గా కళ్యాణ మండపానికి రావడము ఈయన ఇటు నుంచి రావడము పెళ్ళిళ్ళు చేసుకోవడం నుంచి వెళ్ళిపోవడం ఈ విధమైనటువంటి అంత ఇన్స్టెంట్ అంత హడావళి అంత అయిపోయింది ఈ రోజున సరే ఏదే ఏమైనప్పటికీ కూడా ఒకరోజు తొంతుతోటి ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తితోటి అతను ఆమె వచ్చేస్తుంది ఏమండి అంతకుముందు ఏదైనా పరిచయం ఉందా లేదు కదండి అరేంజ్డ్ మ్యారేజ్ లవ్ మ్యారేజెస్ అంటే ఏదో కొంచెం పరిచయం ఉండొచ్చేమో లవ్ మ్యారేజెస్లో కూడా లోపల తెలియ మళ్ళీ నేను ఒక లో చెప్పాను ఈ మధ్యనే రెండు మూడు రోజుల క్రితమే లోపల మళ్ళీ తెలియవు ప్రపంచంలో అందరికంటే గొప్పవాడిగా ఇతను కనబడతాడు అందరికంటే గొప్ప వ్యక్తిగా ఆమె కనబడుతుంది ఇతనికి ఆ మబ్బు మాయ అంతా కూడా ఉన్నంతసేపు అలా కనబడుతూ ఉంటుంది ఈ విధంగా లోపల కనబడు కానీ సోదర మహాసేనారా దైవం తెలియజేస్తున్నాడు ఒక్కరోజు రోజు తుట్టు బయటకు ఆమె ఇతని వద్దకు వచ్చేస్తుంది జీవితం అంతా కూడా అతని వద్ద గడుపుతుంది ఎలా గడపగలుగుతుంది ఒక్కరోజు అయ్యిందో లేదో మొత్తం అంతా కూడా మర్చిపోతుంది భార్య తన యొక్క తల్లిదండ్రులు స్నేహితులు అందరినీ మర్చిపోతుంది భర్త తల్లి తల్లిదండ్రులను తన తల్లిదండ్రులుగా భావించి ఇంటికి వచ్చేస్తుంది ఇది ఏ విధంగా సాధ్యమైంది ఏమంటే మనం ఎక్కడైనా బయటికి ఏదైనా ఊరు వెళ్తే ఒక రోజు రెండు రోజులు ఉంటే మూడు రోజులు ఇంటిపై బెంగ వచ్చేస్తుంది మనకి ఇంటి వద్ద పిల్లలు ఎలాగ ఉన్నారో లేకపోతే భార్య ఎలాగ ఉందో అని చెప్పేసి కదండి జనరల్ హ్యూమన్ సైకాలజీ అలాంటిది పుట్టి పెరిగినటువంటి మొత్తం ఇరవై ఏళ్ళు ఆ జీవితాన్ని పూర్తిగా మార్చుకుని ఒక కొత్త జీవితానికి రావడం అది ఏ విధంగా సాధ్యమైంది అదే చెప్తున్నాడు దైవం వజ అన్నకుమ వద్దతం రెహమా మీ వద్ద నేను మీ మధ్య నేను ఒక ప్రేమను ఒక అనురాగాన్ని ఒక ఆప్యాయతను ఒక మ్యాజిక్ను సృష్టించాను అంటాడు సోదర మహాశారు ఆ మ్యాజిక్ కారణంగానే ఆ భార్య తన భర్త వద్దకు వచ్చిగలుగుతుంది అందరిని కూడా విడిచిపెట్టి సరే సమయం అయింది రేపు కొన్ని విషయాలు చెప్తాను సోదర మహాశలరా చూడండి అంటే నేను కొంచెం ఎక్కువ సమయం తీసుకుని చెప్పడానికి ప్రయత్నం ఏంటంటే ప్రయత్నం చేస్తున్నాను కారణం ఏంటంటే వీలైతే మనం కూడా ఈ విషయాలు కొత్త జంటలకు లేకపోతే విడిపోబోతున్నటువంటి జంటలకు మనం తెలియజేసి కనీసం మన ద్వారా మన చేతుల ద్వారా మన మన మాటల ద్వారా కానీ ఒక్క జంటనే మనం కాపాడగలిగితే అది చాలా గొప్పదైనటువంటి విషయం అండి ఈ రోజున ఎందుకంటే ఎప్పుడైతే జంట విడిపోతుందో బిడ్డలు ఉంటారు బిడ్డలు చెల్లా చెద్దరైపోతారు తల్లిదండ్రులు అయినటువంటి జీవితం అయిపోతుంది చాలా భయంకరమైనటువంటి పరిణామాలు ఉంటాయి తర్వాత ఆ తర్వాత వివాహేతర సంబంధాలు మళ్ళీ సమాజం అంతా కూడా అస్తవ్యస్తం అయిపోతుందండి అంతా కూడా ఫ్యామిలీ సరిగ్గా లేకపోతే ఏమవుతుందండి ఇతను మరొక స్త్రీతో తిరుగుతాడు ఇతను ఏమేమో మరొక తోటి ఈ విధంగా మొత్తం ఫ్యామిలీ సిస్టమ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది ఆ వాళ్ళ ఫ్యామిలీ అతను కూడా మరి మరొక స్త్రీ తిరుగు తిరుగుతున్నప్పుడు ఆమె కూడా ఫ్యామిలీ ఉంటుంది కదా ఇతను ఇంకొక పురుషుడితో తిరుగుతున్నప్పుడు అతను కూడా ఫ్యామిలీ ఉంటుంది కదా మనం ఎన్ని చూస్తున్నామండి బాబు నాలుగు నాలుగు వార్తలు మనం ఏం చదివామంటే అందులో రెండు వార్తలు కంపల్సరీగా ఇవే జరుగుతున్నాయి అన్నీ కూడా ఈ విధంగా సరే సమయం ఎక్కువైపోయింది మనం రేపు మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాము సర్వేజన సుఖనోభంతు